Rajanna Sircilla జిల్లా సిరిసిల్ల పట్టణం శాంతినగర్లో సిరిసిల్ల పట్టణ బిజెపి అధ్యక్షులు దుమాల శ్రీకాంత్ ఆధ్వర్యంలో ఉచిత వైద్య శిబిరాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. ఈ సందర్భంగా దుమాల శ్రీకాంత్ మాట్లాడుతూ డాక్టర్ టి రవళి ఎండి గైనకాలజిస్ట్ స్త్రీల వైద్య నిపుణురాలు మరియు doctor P Saikumar MD paediatrics పిల్లల వైద్య నిపుణులు చేత ఉచిత వైద్య శిబిరాన్ని శుక్రవారం అనగా 14 నవంబర్ 2025 ఉదయం 10 గంటల నుండి మధ్యాహ్నం 1 వరకు శాంతినగర్లోని పద్మశాలి సంఘంలో ఏర్పాటు చేయడం జరిగిందన్నారు. ఇట్టి వైద్య శిబిరంలో సిరిసిల్ల పట్టణ మరియు శాంతినగర్ ప్రజలందరూ పాల్గొనడం జరిగిందన్నారు. ఇట్టి శిబిరంలో ప్రజలకు వైద్య పరీక్షలు చేసి అన్ని రకాల మందులు ఉచితంగా ఇవ్వడం జరిగిందన్నారు. అదేవిధంగా శాంతినగర్ మరియు సిరిసిల్ల పట్టణ ప్రజలకు, పిల్లలకు చిల్డ్రన్స్ డే శుభాకాంక్షలు తెలపడం జరిగింది.
సార్, ఒక్క నిమిషం స్నాప్ కోసం.
చేస్తా, వెళ్తా వెళ్తా అయిపోయింది.
ఈరోజు బాలల దినోత్సవాన్ని పురస్కరించుకొని శాంతినగర్లో ఉచిత మెగా వైద్య శిబిరాన్ని నిర్వహించడం జరుగుతుంది. గౌరవనీయులు డాక్టర్ రవలి గారు, ఎండి గైనకాలజిస్ట్, స్త్రీల వైద్య నిపుణురాలు, అలాగే టి సాయి కుమార్ ఎండి పీడియాట్రిక్స్, బాలల చిన్నపిల్లల వైద్య నిపుణులు, వారి సహకారంతో ఉచిత వైద్య శిబిరాన్ని ఏర్పరచుకొని శాంతినగర్ ప్రజలందరికీ అలాగే చిన్నారులకు కూడా బాలల దినోత్సవాన్ని పురస్కరించుకొని చిన్నారులకు కూడా వైద్యం అందించాలనే సదుద్దేశంతో ఇట్టి ఉచిత వైద్య శిబిరాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. దీనికి సహకరిస్తున్నటువంటి శాంతినగర్ ప్రజలందరికీ కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ నమస్కారం.
ప్రజలందరికీ బాలల దినోత్సవ శుభాకాంక్షలు. ఇట్టి కార్యక్రమాన్ని, ఉచిత వైద్య శిబిరానికి సహకరించిన డాక్టర్ బృందానికి, విచ్చేసిన శాంతినగర్ ప్రజలందరికీ కృతజ్ఞతలు.